సమయానికి బస్సు లేకపోవడం జరిగింది శనివారం రోజున దాదాపుగా ఒక నూట అరవై మంది విద్యార్థులు బీసీ హాస్టల్లో అవుతుంటే స్కూల్ నుంచి టూ టెళ్ళు వచ్చి కూర్చుంటే సమయానికి బస్సు రాలేక విద్యార్థులు నానా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది అంటే ఈ రోజు అధికారులకు వింత పత్రాలు ఇచ్చినా కూడా నిమ్మక నిరత్తు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది అంటే అధికారులు విద్యార్థుల గంటల బస్సులు పక్కన వాడేసి మరి కనీసం కొత్త బస్సు కూడా సమయాన్ని పంపించాలన్నటువంటి పరిస్థితి ఏర్పడింది ఈరోజు అంటే విద్యార్థి సమస్యలు అంటే ఇంత లెక్కలేదా అంటే ఇంత నిర్లక్ష్యమా ఈ రోజు ఏవైతే గ్రామాల నుంచి ఇక్కడ చూసుకున్నట్లయితే కౌతాలం నుంచి ఎరిగిరి కానీ కౌతలం కానీ మలనాటి కానీ తర్వాత ఇక్కడ పెద్దకాడూరు చూసుకున్నట్లయితే కల్కొండ కానీ కమిటీ కానీ ఇక్కడ నుంచి కానీ ఇక్కడ కమ్మచేడు ఆలూరు సైడ్ నుంచి వచ్చే విద్యార్థి బస్సు కానీ పాత బస్సులు కలిపినట్లా కొత్త బస్సులు ఈ రోజు కొత్త బస్సులు ఎమ్మెల్యే గారు తొమ్మిది బస్సులు ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది అంటే విద్యార్థులకేమో ఏమో పాత పాత బస్సులు పంపిస్తా ఉన్నారు మరి ఇట్లా కొత్త బస్సులు మాత్రం పంపిస్తూ ఉన్నారు ఇదేమన్నా అధికారులకు ప్రజాప్రతిని డిఎస్ఓ విద్యార్థి సంఘంగా మేము అడుగుతా ఉన్నాము విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని ఎందుకంటే విద్యార్థులు ఈ రోజు పల్లెల నుంచి వస్తున్నారంటే ఎంతో మంది తల్లిదండ్రులు వలసలు పోయి మరి ఈ రోజు హాస్టల్లో వదిలి వెళ్తా ఉన్నారు మరి అటువంటి విద్యార్థులు కూడా ఈ రోజు గ్రామాల నుంచి వస్తున్న విద్యార్థులకు కూడా బస్సు సౌకర్యం లేకపోవడం అనేది చాలా సిగ్గు గ్రామాల నుంచి వస్తున్నటువంటి విద్యార్థులకు కానీ బస్సు ఏర్పాటు చేయకపోతే గ్రామాల నుంచి అనేక గ్రామాల నుంచి వస్తున్న విద్యార్థులంతా కలుపుకొని ఆందోళన కార్యక్రమాలకు దిగే పరిస్థితి ఉంటుందని అధికారులకు డిఎస్ఎఫ్ విద్యార్థి తెలియజేస్తాను నా పేరు ఉదయ్ కుమార్ జిల్లా ఇచ్చాం ఈ రోజు సరే నేను మాట్లాడతా నెక్స్ట్ టైం ఇదే రిపీట్ అయితే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం అధికారుల మీద చెప్పడం జరిగింది